పదహారేళ్ల వయసు, కానీ ధైర్యం మాత్రం పదివేల మందిని ఢీకొట్టేలా. ఆయన పేరు అభిమన్యుడు, అర్జును కుమారుడు. పాండవులు ఉన్న యుద్ధరంగం, కౌరవులు వేసిన chakravyuham. ఇతడికి ప్రవేశం తెలుసు, కానీ బయటికి వచ్చే మార్గం మాత్రం తెలియదు. అయినా ధర్మం కోసం అడుగు వేశాడు. తండ్రి అర్జునుడు యుద్ధరంగంలో లేకపోయినా తనకు తోడు ఎవ్వరూ లేరని భయపడలేదు. ధర్మం నన్ను పిలుస్తుంది, చక్రవ్యూహంలోకి నేను అడుగు వేస్తాను అన్నాడు. జయద్రథుడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు వంటి మహారథుల మధ్యలో ఒక్కడే నిలబడ్డాడు. ఎదురుగా వచ్చే ప్రతి ఒక్కరిని సింహంలా ధైర్యంగా తిప్పికొట్టాడు. తన చేతిలో ఆయుధం లేనప్పటికీ గుండెల్లో ధైర్యం ఉంది. శరీరం అలసిపోయిన మనసు మాత్రం ఒక్క అడుగు కూడా వెనక్కు వేయలేదు. చుట్టూ శత్రువులు ఉన్న లోపల భయం లేదు. తన చివరి ఊపిరి వదిలే వరకు యుద్ధం ఆపలేదు. ఒక చిన్న వయసు, కానీ ఒక పెద్ద బలంతో పోరాడింది. ఆ వీరుడు మరణం కౌరవులకు గెలుపు అనిపించినా అసలు గెలుపు మాత్రం ఆ యోధునిదే. ఆయన చనిపోయాడు, కానీ చరిత్రలో నిలిచిపోయాడు. ఇప్పటికీ అభిమన్యుడు అంటే ఒక శక్తి, ఒక చక్రం, ఒక గౌరవం.